అందరికీ నమస్కారం మిత్రులారా. ఎక్జిమా ఎక్జిమా అంటే తామర అంటారు. ఈ ప్రా దీంట్లో రెండు రకాలు ఉంటాయి, డ్రై ఎక్జిమా, వెట్ ఎక్జిమా రెండు ఉంటాయి. ఈ అంటే స్కిన్ మీద వచ్చేటువంటి తామర అది గజ్జల్లో కూడా వస్తుంది. ఎక్కడ అయితే జాయింట్స్ అంటే చంకలో రావడం, మెడ దగ్గర రావడం, వీపు మీద రావడం, కాళ్ళు పాదాల మీద రావడం, రకరకాల అది ఎక్కడైతే వస్తుందో అక్కడంతా first of all skin dry అయిపోతుంది. స్కిన్ డ్రై అయిపోవడం వల్ల పొలుసులు పొలుసులు లేస్తూ ఉంటుంది. ఆ ఎగ్జిమాలో కూడా చాలా రకాలు ఉంటాయి. స్కిన్కి లెవెల్లో ఉండేది ఉంటుంది, అలాగే స్కిన్ మీద నుంచి కొంచెం లేచినట్టు కనిపిస్తుంది, పొక్కులాగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి దాంట్లో రెడ్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. అది సో ఈ ఎగ్జిమా ఇచ్చింగ్ బాగా ఎక్కువ ఉంటుంది. దాంతో డే టైంలో కొంత మేనేజ్ చేయగలుగుతారు, కానీ నైటు నిద్రలో గీరేస్తారు చాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది బాగా, అంటే స్లీప్లెస్నెస్, గీరి పడుకుంటారు, మధ్యలో గురుకు పెడుతుంటారు, మధ్యలో లేస్తారు, మళ్ళీ నిద్ర పట్టదు, పొద్దున్న లేవంగానే నిద్రలో ఎర్రటి కళ్ళతో లేస్తారు. అంటే అది కొంచెం లోపల ఎక్కడైనా ఉంటే పర్లేదని కొంతమందికి వేళ్ల మీద వస్తుంది, చేతుల మీద వస్తుంది, మెడ మీద వస్తుంది, ఇలా ఫేస్ మీద కూడా వస్తుంది. అటువంటప్పుడు సోషల్ లైఫ్ కూడా కొంచెం ఇబ్బంది పడడం మనం చూస్తూ ఉన్నాం కదా. సరే, దీనికి రకరకాల కెమికల్ వాడుతూ ఉంటాం. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్కిన్ డ్రై కాకుండా చూసుకోవాలి. అంటే ప్రాపర్గా వాటర్ తీసుకోవాలి. మీరు వాటర్ తీసుకోగానే మీ స్కిన్ మాయిశ్చరైజ్ వస్తుంటే కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయదు. ఓకే, లోపల ఇంటర్నల్ హైడ్రేషన్ మెయింటైన్ చేస్తుంది. స్కిన్కి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని లేదు. స్కిన్కి మెయింటైన్ కావాలంటే మీరు వర్కౌట్ చేయాలి. వర్కౌట్ చేస్తేనే అప్పుడు చెమట వస్తుంది, ఆ వాటర్ యూటిలైజ్ అవుతుంది. అంతేగాని చాలామంది నేను ఐదు లీటర్లు తాగాను, ఆరు లీటర్లు తాగాను, కానీ నా స్కిన్ డ్రై అయిపోతుంది అంటే ఏమి చేయరు వాళ్ళు, వర్కౌటే చేయరు. వర్కౌట్ చేయకపోతే ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడికి ఎందుకు వెళ్తుంది? మీరు తాగిన నీళ్ళు యూరిన్లో బయటకు వచ్చేస్తాయి. అంతేగాని స్కిన్కి అంత యూజ్ కాదు. స్కిన్కి మీకు యూజ్ కావాలంటే ఖచ్చితంగా వర్కౌట్ చేసి చెమట పట్టించాలి. అప్పుడు మాత్రమే అక్కడ మీకు మాయిశ్చరైజింగ్ మెకానిజం ఉంటుంది, అది స్టిమ్యులేట్ అవుతుంది. ఇవి మనం తాగినటువంటి వాటర్ని వాడుకొని మీ స్కిన్ డ్రై కాకుండా చూసుకుంటుంది. ఫస్ట్ ఇది చేయాలి మీరు. రెండోది, ఎక్కడైతే మీకు డ్రై అయిపోతూ ఉంటుందో అక్కడ కొంచెం కొబ్బరి నూనె పూసుకుంటూ ఉండండి. కొబ్బరి నూనె పూస్తే న్యాచురల్ మాయిశ్చర్, అది కూడా గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె. దీన్ని కానీ చేయగలిగితే కొంత మాయిశ్చరైజింగ్ మెయింటెనెన్స్. సరే, మనకు మెయింటెనెన్స్ కాదు కదా కావాల్సింది. ఇప్పుడు స్కిన్ మాయిశ్చరైజింగ్ మెయింటైన్ కావాలి, ప్లస్ అక్కడ పొక్కులు లేకుండా ఉండాలి. కానీ దురద ఉంది మనకు, డ్రై అవుతుంది, ఎలివేటెడ్ అయిపోయి అక్కడ పగిలినట్టు అయిపోయి క్రాక్లు వచ్చి అక్కడి నుంచి కూడా చీము గారు కూడా చీము కొంచెం ఏదైనా జ్యూస్ రావడం ఇటువంటి కూడా ఉంది. చాలా సివియర్ ఉంటుంది కేసు ఇది. సో అటువంటి కేసులు ఇవన్నిటి కలిపి ఒక చిన్న రెమెడీ చేయొచ్చు. అసలే సీజను, చింతకాయలు బాగా వస్తున్నాయి కదా, చింతకాయలు చింతపండు మంచిది. లేకపోతే చాలామంది ఈ సీజన్ కోసం వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆ చింతకాయలు కోస్తారా, చింతపండు మంచిది వస్తుందా అని చెప్పి. బయట దొరికేటువంటి చింతపండు నమ్మట్లేదు కాబట్టి సో దాన్ని తీసుకుంటాం కదా. అంతెందుకు మీకు వచ్చింది అనుకోండి, చింతకాయలు దొరికితే ఓకే, చింతకాయలు తీసుకుంటే మనం ఏం చేస్తాం, తీసుకొని చింతపండు తీసేసుకొని మిగతా ఏం చేస్తాం, ఆ గింజలు పడేస్తాం కదా.
చింతపండు మీకు తినడానికి, ఆ గింజలు మీకు మెడిసిన్, మీ స్కిన్కి, మీ ఎగ్జిమాకి పనిచేస్తాయి. తెలుసా? చింత గింజలు ఎగ్జిమాకి పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తాయి. దాంట్లో మీకు టార్టారిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది, న్యాచురల్ ఎక్స్జీ అని చెప్పి ఒక కెమికల్ కాంపోనెంట్ ఎక్కువ ఉంటుంది. చాలా వరకు స్కిన్కి సంబంధించినటువంటి కాస్మెటిక్స్లో దీన్ని వాడుతున్నారు. అలాగే ఈ స్కిన్ డిసీజెస్కి సంబంధించినటువంటి స్పెసిఫిక్గా ఆయింట్మెంట్స్ అండ్ లోషన్స్లో ఈ న్యాచురల్ ఎక్స్జీ అనేది చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. కాబట్టి మనకు తెలిసినప్పుడు మనం ఎందుకు వదలాలండి కదా? మన పదార్థాలను వాళ్ళు తీసుకుపోయి దాన్ని మాడిఫై చేసి మనకి రేటుకి అమ్ముతున్నప్పుడు మనం న్యాచురల్గా దాన్ని వాడుకుందాం కదా. ఏం చేయాలంటే ఈ చింత గింజలు తీసుకోండి, దానికి నిమ్మరసం కూడా కావాలి మనకు. ఓకే, ఈ బాగా రఫ్గా ఉన్నటువంటి బండ ఏదైనా చూసుకొని దాని మీద ఒక రెండు మూడు బొట్లు ఈ నిమ్మరసం వేయండి. నిమ్మరసంలో ఆస్కార్బిక్ యాసిడ్ ఉంటుంది కదా. ఆస్కార్బిక్ యాసిడ్కి మనము అంటే విటమిన్ సి బేసికల్గా సిట్రిక్ యాసిడ్, సిట్రిక్ యాసిడ్ ఉంటే ఆస్కార్బిక్ రెండు ఉంటాయి. సో దాంట్లో మనము న్యాచురల్ ఎక్స్జీ దీన్ని మిక్స్ చేస్తే అది మనకు మందు అయిపోతుంది. అందుకని బండ మీద కొంచెం నిమ్మరసం వేసేసి ఈ చింత పిక్కలు, చింత గింజలు తీసుకొని దాన్ని రుద్దాలి ఖచ్చితంగా. రఫ్ ఫేజ్కి మనం గట్టిగా కొంచెం ఇది ప్ర కొంచెం ప్రయాసే ఇది కదా, దాన్ని కొంచెం రుద్దుతూ ఉంటే ఈ చింత గింజ కాస్త అరిగి దాని నుంచి పేస్ట్ వస్తుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలి ఇది. అని నేను దంచేస్తాను దాన్ని, లేకపోతే పేస్ట్ చేసి మిక్సీలో పేస్ట్ చేసేస్తాను, ఏం పని చేయదు, వేస్ట్. మీకు కావాల్సింది మందు అంతే. మందు కావాలంటే మందే చేయాలి, దాని ప్రొసీజరే ఉంటుంది. అలా రుద్దేటప్పుడు నేను చెప్పాను చూసారా, ఈ citric acid, ascorbic acid natural ఎక్స్జీతో కలవాలి అంటే హీటుతో, హీట్ ఉన్నప్పుడే ఆ రెండు మాలిక్యూల్స్ కెమికల్ కాంటెంట్స్ రెండు మిక్స్ అవుతాయి, అప్పుడే అది మందు అవుతుంది. అలా కాకుండా దీన్ని వేడి చేసినా దాన్ని వేడి చేసినా పనిచేయదు. అందుకని ఇలా రుద్ది చేసేటువంటి ఆ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని మీరు ఉన్నటువంటి ఈ ఎగ్జిమా మీద పూయాలి. పూసుకోగలిగితే మాయిశ్చరైజింగ్ మెయింటైన్ అవుతుంది, అక్కడ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, పొలుసులు లేసేది ఉంటే తగ్గుతుంది, మీకు క్రాక్స్ ఉంటే అవి తగ్గుతాయి, ఎలివేటెడ్ అయినటువంటి ఆ స్కిన్ లేయర్ కాస్త మెల్లగా పల్చగా కావడం తగ్గుతుంది, ముఖ్యంగా దురద తగ్గుతుంది. కొద్ది రోజులకి అక్కడ మీకు ఎలివేటెడ్ ఉన్న కాస్త ఏదో ఒక పుట్టుమచ్చలాగా తయారవుతుంది. కానీ అప్పటికి కూడా మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలి. చేస్తే పూర్తిగా పోయి నార్మల్ న్యాచురల్ స్కిన్ లెక్క కూడా తయారయ్యేటువంటి ఛాన్స్. ఎందుకంటే బయట వాడేటువంటి కాస్మెటిక్స్, ఈ గ్లామర్ కోసం తయారు చేసేటువంటి అన్నీ కూడా ఫేషియల్ క్రీమ్ కానీ ఇవన్నీ కూడా తయారు చేసే దాంతోనే. అదే మనం డైరెక్ట్ వాడుకుంటున్నప్పుడు మీకు అటు ఎగ్జిమాకి పనిచేస్తుంది, స్కిన్ గ్లోకి పనిచేస్తుంది.
పిగ్మెంటేషన్, యాంటీ పిగ్మెంటేషన్ లెక్క కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనము రీసెంట్గా ఒక క్రీమ్ కూడా ఇంట్రడ్యూస్ చేసాం, యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్. దాంట్లో ఈ చింతపిక్కలది కూడా ఉంది, దాన్ని కూడా వాడతాం. అది అప్లై చేస్తే అది న్యాచురల్ స్టెరాయిడ్ లెక్క పనిచేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నిసార్లైనా పూసుకోవచ్చు దీన్ని. డ్రై అయిపోయిన తర్వాత కడిగేయడం, చాలా తొందరగా డ్రై అయిపోతూ ఉంటుంది. దాన్ని చన్నీళ్ళతో కడిగేసుకుంటూ ఉండండి, మీ ఎగ్జిమా మాయమైపోతుంది. సరేనా? చిన్న చిన్న రెమెడీస్ పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్తాయి కదా. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, మన టీం వాళ్ళు ఇంట్లో రెమెడీస్ చెప్తారు. ఒకవేళ తగ్గకపోతే అప్పుడు మీరు డాక్టర్ని కలవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.